రాకేష్ గారు గుడ్ మార్నింగ్.
ఆశా గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. రాకేష్ గారు, ఏంటి వాలంటీర్ వ్యవస్థ గురించి అసలు tdp స్టాండ్ ఏంటి? ఫస్ట్ అది చెప్పండి, తర్వాత క్వశ్చన్ తర్వాత మాట్లాడదాం.
ఆశా గారు, వాలంటీర్ల వ్యవస్థ మీద tdp స్టాండ్ చాలా క్లియర్. వాలంటీర్లు అనేది ఎందుకు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి చేసే పని వల్ల వాళ్ళకు ఉద్యోగాలు దొరక్క ఏదో ఒకటి ఇంటి దగ్గర ఖాళీగా ఉండి కనీసం నిరుద్యోగ వృత్తి కూడా రావట్లేదు, కనీసం పాకెట్ మనీ కింద వస్తాయి అనే ఉద్దేశంతో చాలా మంది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మంది జనం వాలంటీర్లుగా అయినా అప్లై చేసి ఇక్కడ జనంలో ఉందాం, కనీసం ఇంటి దగ్గర చేదోడు వాదోడుగా ఉందాము, ఐదు వేల రూపాయలైనా మనకు వస్తాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఐదు వేల రూపాయల ఉద్యోగానికి జాయిన్ అవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిదైనా కూటమిదైనా మా ఒక్క ఉద్దేశం ఏంటంటే వాలంటీర్లని అలా ఐదు వేలకి పరిమితం చేయటం కాదు, అందులో మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారు, కొంత ఏజ్ ముదిరిపోయి సివిల్స్ కి లేకపోతే గ్రూప్ వన్ గ్రూప్ టూ కి అప్లై చేయని వాళ్ళు ఉన్నారు, సో ఏపీఐసికి అప్లై చేయని వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా క్రమబద్ధీకరణ చేయాలి అంటే దానికి ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి. ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి పదివేల రూపాయల గౌరవ వేతనం ఇస్తూ వారికి ఒక యాభై వేల వరకు ఇన్కమ్ వచ్చే విధంగా కొన్ని సోర్సెస్ సృష్టించాలి అనేది ఎన్డీఏ కూటమి యొక్క ప్రతిపాదన. ఈ ప్రతిపాదనకు అనుగుణంగా అడుగులేస్తాం. ఆ ప్రతిపాదన సకాలం చేసి మంచి చేయాలని వాళ్ళు చెప్పడం కాదు, కావాలని వాలంటీర్ల గొంతు కోసిందే జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్ల మీద వారు మా వాళ్ళే మా వాళ్ళే మా వాళ్ళే అని డబ్బా కొట్టి వాళ్ళని ycp కి తప్ప ఇంకా ఎవరికి పనిచేయనీయకుండా చేసి అసలు వాళ్ళకంటూ వేరే మనోభావం లేకుండా చేసి నరనరాల్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారా లేదా అని ట్రాక్ రికార్డులు పెట్టి సెల్ ఫోన్లో ట్రాక్ వేసి సిమ్ వేసి వాళ్ళ నరనరాల్లో జీర్ణించుకోవడానికి వాళ్ళకి సాక్షి పేపర్ చదవమని, సాక్షి టీవీ చూడమని రూల్స్ పెట్టి అసలు ఈ విధంగా ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్ గా చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టిందే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. ఈ రోజు అలా కాదు, మీరు ప్రభుత్వం తరపున ఉండాలి అంటే దానికి ఒక సిస్టమేటిక్ తీసుకోవాలి. ఈరోజు సచివాలయ ఉద్యోగులకు ఎటువంటి అధికారాలు ఉన్నాయో మిమ్మల్ని చేయాలి అంటే దానికి ఒక డిఫరెంట్ స్ట్రాటజీ ఉంటది. ఆ స్ట్రాటజీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు, ఆ పరిణామాలు జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదు. దాన్ని రేపు మేము అమలు పరుస్తాం. తీసుకొని పదివేల రూపాయల గౌరవ వేతనం కింద ఇస్తూ అదనంగా కొంత ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా కొన్ని సోర్సెస్ సృష్టిస్తే వాళ్ళు బాగుంటారు, వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారనే ఒక ఉద్దేశం. దీన్ని బురద జల్లాలని, దీన్ని ఇబ్బంది పెట్టాలని, దీన్ని సైడ్ ట్రాక్ చేయాలని ఎమ్మటే బయలుదేరిపోతారు మన కటింగ్ మాస్టర్. అసలు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా వాలంటీర్ల గురించి ఉన్న మాట మాట్లాడితే అటు ఇటు రెండు పక్కలా కట్ చేసి మాట్లాడటం అలవాటు. అసలు పూర్తి సందర్భం ఇంటేనే కదా, ఏ సందర్భంలో దేన్ని
మీరు చెప్పండి.
గతంలో చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థ గురించి చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ గుర్తున్నాయి రాకేష్ గారు. ఇళ్లల్లోకి వస్తున్నారని, భార్యాభర్తల మధ్య గొడవలు పెడుతున్నారని, ఎవరు ఏమేం చేస్తున్నారో ఏ విధంగా ఉంటుందో అన్ని చూసుకుని వెళ్తున్నారు, వీళ్ళకి ఎవరిచ్చారు ఆ రైట్, మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇదంతా కావాల్సిన చోట పంపిస్తున్నారు, ఇవన్నీ చేసినటువంటి మాటలు అవాస్తవం అంటారా? వాస్తవమే కదా.
కాదు, దీన్ని కాదని ఎవరన్నారు ఆశా గారు?
మరి గతంలో వాలంటీర్ వ్యవస్థ గురించి, వాలంటీర్స్ గురించి ఈ స్థాయిలో మాట్లాడినప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎందుకు వాలంటీర్స్ మీద అంత ప్రేమ రావడానికి కారణం?
ఇన్ఫర్మేషన్ తీసుకొని పై
ఎందుకంటే వాలంటీర్స్ త్రూ అధికారం ప్రతిపక్షం డిసైడ్ అవుతుందని ఏమన్నా ఒక ఆలోచనతో ఉందా tdp అనేది ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. నిన్నటిదాకా వద్దు అనుకున్నారు, ఇండైరెక్ట్ గా చెప్పున్నారు, డైరెక్ట్ గా ఎప్పుడు తీసేస్తామని చెప్పకపోయినా కొనసాగిస్తామని చెప్తూ ఉన్నా వాలంటీర్స్ గురించి ఇన్ని కామెంట్స్ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా లేదు మీరు ఇంకా టాలెంట్ ఉంది, ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాం మేము అధికారంలోకి వస్తాయని చెప్పడం ఏ విధంగా చూడాలంటారు?
ఆశా గారు చాలా మంచి ప్రశ్న అడిగారు. inews ద్వారా ప్రేక్షకులకే కాదు యావత్ రాష్ట్రానికి తెలియాల్సిన అంశం ఇది. వాలంటీర్లని కేవలం ycp మనుషులే అని చిత్రీకరించింది జగన్మోహన్ రెడ్డి మటుకే. వాలంటరీ వ్యవస్థని వ్యతిరేకించాం, వ్యవస్థలో ఉన్న లోపాలని వ్యతిరేకించాం, వ్యవస్థని అడ్డు పెట్టుకొని చేస్తున్న తప్పుల్ని వ్యతిరేకించాం తప్ప వ్యక్తుల్ని ఎక్కడా విమర్శించలేదు, వ్యక్తుల్ని ఎక్కడా వ్యతిరేకించలేదు. మీకు ఒక ఉదాహరణ చూసుకుంటే విశాఖపట్నంలో ఒక వృద్ధురాలి దగ్గర దొంగతనం చేశాడు ఒక వాలంటరీ. అలా వాలంటరీ అని అతను ఉన్నాడు కాబట్టి అతన్ని వ్యతిరేకించాం. అలా అని టోటల్ ఉన్న లక్షల మంది జనం వాలంటీర్లు అంతా దొంగలని కాదు. దీన్ని ఏం చేస్తారు? మేము ఆ సందర్భంలో అక్కడ మాట్లాడి తీసుకొచ్చి యావత్ రాష్ట్రం మొత్తం సోషల్ మీడియాలో వాలంటీర్ని చంద్రబాబు నాయుడు అన్నాడు, వాలంటీర్ని చంద్రబాబు నాయుడు అన్నారు, వాలంటీర్ని పవన్ కళ్యాణ్ అన్నారు అని చెప్పి
నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఏదో ఒక సందర్భానికి సంబంధించి కాదు, బహిరంగ సభలో I think సత్యం గారి దగ్గర నుంచి కూడా నేను క్లారిటీ తీసుకుంటా.
నేను అదే చెప్తున్నానండి, ఆ సందర్భాలే చెప్తున్నానండి. అనాల్సిన సందర్భాలు ఏమున్నాయంటే నేను ఇందాక కూడా చెప్పా, తొంభై శాతం మంది ఈ విధంగా ఉంటే ఒక పది పదిహేను శాతం మంది మటుకు తేడా వాళ్ళు ఉన్నారు.
ఆ పది పదిహేను అని చెప్పి ఎక్కడ మెన్షన్ చేశారనేదే పాయింట్.
నూటికి నూరు శాతం
ఆ పది పదిహేను శాతం మంది ఈ విధంగా ఉన్నారు, మిగిలిన ఎయిటీ పర్సెంట్ పోనీ మీరు చెప్పిన దాంట్లో ఇంకో ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టిన eighty percent of the volunteers వ్యవస్థ కరెక్ట్ గా ఉందని చెప్పి ఎప్పుడైనా మెన్షన్ చేస్తున్నారా గతంలో?
ఎక్కడ
గతంలో
నేను నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మనిషి ఎత్తి లోపాలు చూడాలంటే మేడం ఒకటి చెప్తా వినండి మేడం, ఒక వన్ ఇయర్ టైం పడుతుంది. వీళ్ళ దగ్గర మంచి ఏంటి చెడు ఏంటి అనేది. ఇప్పుడు ప్రభుత్వంలో వీళ్ళు ఎన్నెన్ని కప్పిపుచ్చారు, ఎన్నెన్ని బయటికి రాకుండా ఉంటున్నాయి అనే ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. కొంచెం ఓపిక పడితే అన్ని తెలిసిపోతాయి కదా, అన్నింటినీ గ్రేడ్ చేస్తాం కదా, అన్నింటినీ సిస్టమేటిక్ చేస్తాం కదా, అప్పుడు జనాలకి తెలుస్తాయి, వాలంటీర్లకి తెలుస్తాయి కదా. మేము ఇచ్చింది ఉంది, కొన్ని నామ్స్ ఉంటాయి. ప్రజెంట్ ఉన్న వాలంటీర్స్ ఏ విధంగా చేశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానండి, నిన్న సిట్టు కార్యాలయం ఉంది, సిట్టు కార్యాలయంలో వాళ్ళు మారిపోతున్నారు, దిగిపోతున్నారు అని ఇప్పుడు నిన్న రామిరెడ్డి గారిది అయిపోయింది.
ఓకే, సిట్ గురించి నేను ఆల్రెడీ చర్చించాము, ఇప్పుడు వాలంటీర్స్ మాత్రమే స్టిక్ ఆన్ అయి ఉందాం ప్లీజ్ రాకేష్ గారు.
ఆ కాదు కాదు, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా మేడం. వెళ్ళిపోతున్నారని తెలిసి కొన్ని విద్వే కొన్ని కాగితాలు తగలబెట్టబోయారు. అలానే రేపు ఇక్కడ ఏం తప్పులు జరిగినాయి అనేది మనం బయట పెట్టాలి. తప్పు ఎవరు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అంతే తప్ప వ్యవస్థ మొత్తం మీద యాక్షన్ తీసుకోరు.
మరొక క్వశ్చన్, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్తున్నారు, ఐదు వేలని పదివేల రూపాయలు చేస్తాము, ఉగాది రోజు మీకు తీపి కబురు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేస్తున్నారు. అదే వాలంటీర్స్ కంటిన్యూ చేస్తారా?
అవును
నిన్న పేరు నాని సేమ్ నిన్న మాట్లాడుతూ ఎవరు వస్తారో తెలుసు, ఒకవేళ కంటిన్యూ చేస్తే, ఒకవేళ tdp గవర్నమెంట్ అంటే కూటమి గవర్నమెంట్ ఫామ్ అయితే ఒకవేళ ఈ విధంగా ఉంటుంది, ఎవరెవరు వస్తారో ఏ విధంగా చేస్తారో, మళ్ళీ జన్మభూమి కమిటీ మెంబర్స్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టి వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి కొనసాగిస్తారు, ఈ విధంగా ఉంటుంది వ్యవస్థ. అసలు ఒక స్టాండ్ మీద అంటూ లేకుండా పోతుంది. ఒకసారి ఏమో వాలంటీర్ వ్యవస్థ కావాలంటారు, ఒకసారి ఏమో వద్దంటారు, మేము జీతాలు పెంచుతామంటారు. అసలు ఏంటి ప్రజలు ఏ విధంగా నమ్ముతారు, అసలు వాలంటీర్స్ ఏ విధంగా నమ్ముతారు అనేది ఉంటే వాళ్ళనే కొనసాగిస్తారా, లేదంటే వాళ్ళని తీసేసి మీ వ్యక్తులను ఎవరైనా పెట్టుకుంటారా?
ఆశా గారు, వాలంటరీ వ్యవస్థ మీద చాలా క్లారిటీగా చెప్పాం. అందులో ఉన్న కొంతమంది మటుకే ycp నరాలు నరాలు జీర్ణించుకుపోయిన వ్యక్తులు మటుకే ప్రభుత్వానికి అనుకూలంగా కాకుండా కేవలం ycp జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగంలోకి ఇంతవరకు పరిగణనలోకి తీసుకోలేదు, టెంపరీగానే ఉన్నారు. వాళ్ళని ఒక క్రమబద్ధీకరణ చేయాలి. చేసే సందర్భంలో ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళు సహజంగా పక్కకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎంతో మంది అధికారులు పక్కకి వెళ్ళిపోతున్నారు, అంతే విధంగా కొంతమంది పక్కకి వెళ్ళిపోతారు, అంతేగాని అందరూ కాదు. నేను ఇందాక చెప్పింది కూడా అదే, తప్పులు చేసిన వారు ఎవరైనా పక్కకి వెళ్ళిపోక తప్పదు. ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగిలాగా ఉన్నప్పుడు ఎవరు వాళ్ళని ఎవరు టచ్ చేయలేరు. వారి మితిమీరి గనక ycp కి గనక అనుకూలంగా గనక ఒక రాజకీయ పార్టీకి
అంటే వాలంటీర్స్ మీరు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వ ఉద్యోగులుగా చేస్తారా?
ఎవరండి
tdp అంటే కూటమి అధికారంలోకి వస్తే ఏపీలో వాలంటీర్స్ గవర్నమెంట్ జాబ్స్ కింద కన్సిడర్ చేస్తారా?
ఎఫిలియేటెడ్ అండి, అనుబంధ సంఘం అది, అనుబంధంగా పనిచేస్తారు వాళ్ళు, ఖచ్చితంగా అనుబంధంగా పనిచేస్తారు.
గౌరవ వేతనం కాదు అప్పుడు, గౌరవ వేతనం కాకుండా మీరు క్లియర్ గా గవర్నమెంట్ జాబ్స్ ఏదైతే ఉంటాయో సాలరీస్ గవర్నమెంట్ సాలరీస్ కింద ఇస్తారు.
నేను అదే చెప్తున్నా, గవర్నమెంట్ కాదండి, గవర్నమెంట్ కు అనుబంధంగా పనిచేస్తారు. ఈ రోజు ఎలా అయితే గవర్నమెంట్ కు అనుసంధానంగా పనిచేశారో అలానే గవర్నమెంట్ కు అనుబంధంగా పనిచేస్తారు. ఆ డిపార్ట్మెంట్ ని మొత్తం రెక్టిఫై చేయాలి, ఆ డిపార్ట్మెంట్ మొత్తం చేయాలి. ఇదంతా చేయలేదు ycp ప్రభుత్వం. కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి పబ్బం గడుపుకున్నారు. వాళ్ళందరినీ క్రమబద్ధీకరణ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ రీవెరిఫై చేసి ఎవరెవరైతే మంచిగా అర్హులు ఉన్నారో నైన్టీ పర్సెంట్ వాళ్ళు, ఇందాక చెప్పినట్టు eighty five to ninety percent వాళ్ళు పద్ధతిగా పనిచేశారో వాళ్ళందరినీ కూడా క్రమబద్ధీకరణ చేస్తాం. తప్పులు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తే ఎవరు ఏమనరు. ఒక రాజకీయ పార్టీని ఇన్వాల్వ్ అయ్యి రాజకీయ పార్టీలకి ఇన్వాల్వ్ అయ్యి రాజకీయ పార్టీకి అనుగుణంగా చేస్తే ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉంటాయని మేము ఆ రోజు చెప్పాం, ఈ రోజు కూడా చెప్తున్నాం దానికి.
ఓకే, హనుమంత్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మేడం. మీకు.